టీడీపీలో అన్నదమ్ముల పంచాయతీకి ఫుల్ స్టాప్. ఎన్టీఆర్ జిల్లా టీడీపీలో ఓ సమస్యపై clarity. Yes, Vijayawada MP seat target గా జరుగుతున్న వివాదానికి టీడీపీ చెక్ పెట్టింది. కేశినేని చిన్నికి క్లారిటీ ఇచ్చి నానికి అధిష్టానం నో చెప్పింది. అయితే ఇండిపెండెంట్ గానైనా గెలుస్తానంటూ నాని చేసిన కామెంట్స్ టీడీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.
బెజవాడ టీడీపీ రాజకీయం ఆసక్తి రేపుతోంది. 2 రోజుల క్రితం తిరువూరు ఘటనతో కేశినేని నాని చిన్ని మధ్య ఫైట్ పీక్స్ కు చేరింది. ఇలా చూస్తూ ఉండిపోతే మరింత డ్యామేజ్ జరగబోతోందని అంచనా వేసిన టీడీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు ఆదేశాలతో నిన్న రాత్రి ఎంపీ కేశినేని నానిని కలిశారు ఎన్టీఆర్ జిల్లా టీడీపీ నేతలు. కేశినేని నానితో సమావేశమైన నెట్టెం రఘురాం, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ, మాజీ మంత్రి ఆలపాటి రాజా బ్రదర్స్ ఫైట్ కు ముగింపు పలికారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీ టికెట్ లేదనే హైకమాండ్ మాటను కూడా నాని చెవిలో వేసేశారు. అంతేకాదు, ఎల్లుండి తిరువూరులో జరగనున్న చంద్రబాబు సభా బాధ్యతల్ని కేశినేని చిన్నికి అప్పగిస్తున్నట్టుగా ప్రకటించారు. పార్టీ వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని కూడా అధిష్టానం పెద్దలు నానికి సూచించి కేశినేని బ్రదర్స్ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. కేశినేని నానికి నో చెప్పారు, బాగానే ఉంది. మరి విజయవాడ ఎంపీ టికెట్ ఎవరికి ఇవ్వబోతున్నారు? ఈసారి ఎంపీ టికెట్ కేశినేని చిన్నికి ఇవ్వబోతున్నారా? చంద్రబాబు సభా బాధ్యతల్ని కేశినేని చిన్నికి అప్పగించడం అందులో భాగమేనా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే కేశినేని చిన్ని గతంలో ఈ పేరంతగా వినిపించకపోయినా కొంతకాలంగా అన్నకు ధీటుగా పోటీ పడుతున్నారు. విజయవాడ పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో తనదైన మార్కు కోసం ప్రయత్నిస్తున్నారు. సేవా కార్యక్రమాలతో దూసుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే తిరువూరు సభ నిర్వహణ బాధ్యతను చిన్నికి అప్పగించడంతో ఎంపీగా పోటీకి లైన్ క్లియర్ అయినట్టే అన్న ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతోంది. టికెట్ ఎవరికిచ్చినా పార్టీ గెలుపు కోసం పనిచేయడం తన బాధ్యత అన్నారు కేశినేని చిన్ని. చంద్రబాబును మరోసారి సీఎంను చేయడమే లక్ష్యమని చెప్పారు.
ఉంటే ఉండొచ్చు, కానీ అందరం కలిసికట్టుగా కృషి చేసి పార్టీ విజయానికే కృషి చేస్తాం. ఎవరికి సీట్ ఇచ్చినా ఈ విజయవాడ టీం టీడీపీ, అంతేకాకుండా ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ ఒకే తాటి మీద ఉండి నేను గెలిపిస్తాం.
ఇదిలా ఉంటే నైట్ మార్నింగ్ ఎపిసోడ్స్ తర్వాత కేశినేని నాని చేసిన ఈవినింగ్ కామెంట్స్ ఆసక్తి రేపుతున్నాయి. ఉదయం టికెట్ లేదని చంద్రబాబు క్లారిటీ ఇచ్చారంటూ ఫేస్బుక్లో పోస్టు పెట్టిన నాని అధినేత ఆజ్ఞను తూచా తప్పకుండా శిరసా వహిస్తానని చెప్పారు. కానీ ఆ తర్వాత మీడియా చిట్చాట్లో అసంతృప్తి వ్యక్తం చేశారు. బాస్ ఎప్పుడూ రైటే అంటూ ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అని సెటైర్ వేశారు. అలాగే సాయంత్రం మీడియాతో మాట్లాడిన ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటానని, ఇండిపెండెంట్ గా పోటీ చేసినా గెలుస్తాననే నమ్మకం తనకుందన్నారు. మూడోసారి కూడా విజయవాడ ఎంపీ తానే అని ధీమా వ్యక్తం చేశారు కేశినేని నాని.
అంటే నేను అనేది ఏంటంటే తినబోతా రుచి ఎందుకు, తొందర ఎందుకు, అన్నీ చెప్తా. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం. ఇది నా ఒక్కటిదే, అంటే ఇది నా ఒక్కటి డెసిషన్ కాదు, వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు. నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ మనోభావాల్ని, ఆలోచనల్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకుంటాను. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీకు ఇంతకు ముందే చెప్పా, మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవుతాను. ఆ ధీమా నా దగ్గర ఉంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, నా ప్రజల మీద నమ్మకం ఉంది, విజయవాడ ప్రజల మీద. తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే.
మొత్తంగా కేశినేని బ్రదర్స్ వివాదానికి అధిష్టానం ఎట్టకేలకు తెరదించింది. చూస్తూ ఉండిపోతే మరింత డ్యామేజ్ జరగబోతోందని అంచనా వేసిన టీడీపీ అధిష్టానం కీలక నిర్ణయంతో ఎంపీ నానికి చెక్ పెట్టింది. కానీ ఎంపీ సీటు విషయంలో నాని చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి.